నమస్తే అండి. ఇవాల్టి కథ నా కన్న తల్లే నా కన్న కూతురు, రచించిన వారు శంకరరావు గారు. సత్య, నేను రాత్రికి ఊరు వెళ్తున్నాను. రెండు రోజుల్లో వచ్చేస్తాను. ఆఫీస్లో లీవ్ పెట్టాను. పనమ్మాయికి వంట మనిషికి జాగ్రత్తలు చెప్పాను. అమ్మాయిల్ని టైంకి రెడీ చేసి స్కూల్ బస్ ఎక్కించే బాధ్యత మాత్రం మీదే. రాత్రి ఏడు గంటలకు ఆఫీస్ నుండి వచ్చిన భర్తకు చెప్పేసింది ప్రయాణ సన్నాహాల్లో ఉన్న విజయ, సత్యమూర్తి భార్య. ఊరా? ఇవాళ ఏమిటి అంత అర్జెంట్? పెద్దమ్మాయి పరీక్షల టైం అయింది, గుర్తుందా? అవును కాదు అనకుండా ప్రశ్నలతో పిచ్చెక్కిచ్చేస్తున్న భర్తను వింతగా చూస్తూ, గుర్తుంది, నువ్వున్నావుగా. అవును, రాత్రి బస్కే. అర్జెంట్ అంటే అర్జెంటే. మా అమ్మకు ఒంట్లో బాగోలేదని అన్నయ్య ఫోన్ చేశాడు. ఆ వార్త విన్నప్పటి నుండి గుండెల్లో ఒకటే దడ. ఓహో, అదన్నమాట విషయం. ఒంట్లో బాగున్నంత వరకు సేవలు చేయించుకున్నారు. ఇప్పుడు సేవలు చేయాల్సి వస్తుందని తమకి ఫోన్ చేశారన్నమాట. నువ్వెందుకు వెళ్ళాలి? మీ అన్ననే చూసుకోమని చెప్పు. పంతాలకు పట్టింపులకు పోయి కన్న తల్లిని చూడకుండా ఉండటం నాకు సాధ్యమయ్యే పని కాదు. వదినకు మనలాగే ఇద్దరమ్మాయిలు, అన్నయ్యది క్యాంపుల ఉద్యోగం. ఇప్పుడు అమ్మ మతిమరుపు వ్యాధితో బాధపడుతుంది. ఆమెను ఎవరో ఒకరు పక్క నుండి అనుక్షణం చూసుకోవాలి. ప్రతి నిమిషం కంటికి రెప్పలా కాపాడుకోవాలి. విజయ, అటువంటి వారిని చూసుకోవడానికి అనేక కేర్ హోమ్స్ ఉన్నాయి. అవును, నేను విన్నాను. పిల్లల్ని చూసుకోవడానికి కూడా అనేక హాస్టల్స్ ఉన్నాయని. కానీ మన పిల్లల్ని అందులో జాయిన్ చేయలేము కదా. అమ్మ అనాథ కాదు, నేను కూతురిని, బ్రతికే ఉన్నాను. ఒక ప్రాణికి ప్రాణం పోయాలంటే తల్లి తన ప్రాణాన్ని పణంగా పెడుతుంది. అటువంటి త్యాగమూర్తిని హోంలో చేర్చడం అంటే గర్భగుడిలోని మూర్తిని వీధుల పాలు చేయడమే. ఏ విజయ, పిచ్చిగా మాట్లాడకు. అమ్మ విలువ నాకు తెలుసు. అవును, నాది పిచ్చే. కొన్ని సంఘటనల వెనుక పెద్ద ఉప్పెనలు దాగి ఉంటాయి. అర్థం కాని వాళ్ళు దానిని పిచ్చి అంటారు, అర్థమైన వాళ్ళు ఏడుపు అంటారు. కానీ భరించే వాళ్ళకే అందులోని బాధ, బాంధవ్యం తెలుస్తుంది. తల్లి ప్రేమలోని తీయదనం అనుభవిస్తేనే అర్థమవుతుంది. విజయ, నన్ను కన్నది కూడా ఓ తల్లే. నువ్వు నాకు పాఠాలు చెప్పనక్కర్లేదు, సూక్తులు చెప్పవలసిన అవసరం లేదు. ఇంతకీ తమరు ఉద్దేశం చెబితే బాగుంటుంది. నేను చెప్పేశాను, అమ్మను తెచ్చుకుంటాను. నాకు మరో కూతురు అనుకుంటాను. సేవ చేసి రుణం తీర్చుకుంటాను. కన్నతల్లి రుణం తీర్చుకోవడానికి ఇదో సువర్ణ అవకాశం. అంటే తుది నిర్ణయం తమరదేనా? నా అనుమతి అవసరం లేదా? అందుకేగా మీతో చెప్పి బయలుదేరుతున్నాను. అయినా ఇందులో నిర్ణయాలు అనే పెద్ద పెద్ద మాటలు ఎందుకు? రేపు మీ అమ్మగారికి అవసరం వచ్చినా నాకు నలుగురు కూతుర్లనుకుంటాను. ఆనందంగా సేవ చేస్తాను. అమ్మ ఎవరికైనా అమ్మే. అంటే మీ అమ్మగారిని తీసుకువచ్చి మన ఇంట్లో ఉంచుకోవడానికి నిర్ణయానికి వచ్చేశావన్నమాట. ఒకవేళ నేను నో అంటే? కాదంటావా? మీకు అలా అనే అధికారం ఉంది. ధనమిచ్చి ఏ వస్తువును కొనుక్కున్నా దాని మీద సంపూర్ణ అధికారం కొనుగోలుదారికే ఉంటుంది.
కాని అదేమి శాపమో భారతీయ మహిళకు మాత్రం ఆ అధికారం లేదు. దీనిని దౌర్భాగ్యం అనాలో చేతగానితనం అనాలో అర్థం కాదు. ఆనాది నుండి వస్తున్న పనికిరాని పద్ధతులు మారలేదు, మార్చాలి. నన్ను కట్నమిచ్చి కొనుక్కున్నానని చెప్పనక్కర్లేదు. అవును, కట్నం తీసుకునే పెళ్లి చేసుకున్నాను. కట్నం లేకుండా నిన్ను ఎవడు చేసుకునేవాడు? మీ నాన్న కాళ్ళ వేళ్ల పడితే కోటి నుండి ముష్టి యాభై లక్షలకు దిగజారి ఒప్పుకున్నాను. మీరు చెప్పింది నగ్న సత్యమే. ముష్టి యాభై లక్షలు. మీ పోలిక బాగుంది. మనకు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవునా? ఇప్పుడు నా జీతం లక్ష దాటింది. ఉద్యోగంలో చేరిన నాడు ముప్పై వేలు, యావరేజ్ చేసుకుంటే అరవై ఐదు వేలు. దానిని పన్నెండుతో హెచ్చించి మరోసారి పదిహేనుతో హెచ్చవేయండి. కోటి రూపాయల పైమాటే. పోతే భార్య భర్తకు కుటుంబానికి చేసే సేవలకు విలువ కట్టగలిగితే ఎన్ని కోట్లు దాటుతుందో ఊహకే అందని విషయం. దీనిని తిరిగి ఇవ్వగలిగే శక్తి మీకు ఉంటే వడ్డీ వద్దు, అసలు ఇవ్వండి చాలు. ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా? నువ్వు సంపాదించింది అంతా నాకే ఇచ్చావా? తమరి తిండి, నగలు, చీరలు విషయం మర్చిపోయావా? లేదు మహాప్రభో, ఎలా మర్చిపోతాను? అయితే నా సంపాదనలో నాలుగో వంతు తీసేసి ఇవ్వండి చాలు. ఏమిటి శ్రీవారు మూగనోము పట్టారు? అనాదిగా స్త్రీ పురుషుని ముందు మోసపోతూనే ఉంది. కారణం మా చేతగాని తనమే. వేదకాలం నాడే న స్త్రీ స్వాతంత్ర మర్హతి అన్నాడో గొప్ప పురుషుడు. స్త్రీకి పతివ్రత ధర్మాలు చెప్పిన ఆ పురుషుడు తనకు తాను ధర్మాలు చెప్పుకోవడం మర్చిపోలేదు, కావాలనే వదిలేశాడు. నాడు పురుషాధిక్య ప్రపంచం. కాని నేడు స్త్రీలు విద్యారంగంలో, ఆర్థిక రంగంలో పురుషుల్ని అధిగమించారు. ఇప్పుడు మీరు చూపించే పురుషాధిక్యం ఇక చెల్లదు. స్త్రీ సహనమూర్తి, త్యాగమూర్తి. ఇప్పటి వరకు స్త్రీ సహనాన్ని చూశారు. ఇంకా రెచ్చగొట్టకండి. రెచ్చగొడితే సౌమ్యంగా ఉండే పిల్లే పులిగా మారుతుంది. ఓహో, చాలా దూరం వచ్చేశావన్నమాట. అంటే ఇప్పుడు మీ అమ్మగారిని నీతో తీసుకురావాలనే ప్రయత్నం. మనది రెండు బెడ్రూముల ఫ్లాట్, పిల్లలకు ఒకటి, మనకి ఒకటి. మరి నీ తల్లిగారిని ఎక్కడ ఉంచుతావు? ఆలోచించావా? మరీ మంకుపట్టు పట్టకు. అదే నీ ప్రాబ్లం అయితే చాలా సింపుల్. మూడు బెడ్రూముల ఫ్లాట్ తీసుకుందాము, లేదా మరో రెండు బెడ్రూమ్ల ఫ్లాట్ తీసుకుని అమ్మని, కేర్ టేకర్స్ని అందులో ఉంచుదాము. ఓహో, తమరు ఆల్రెడీ ప్లాన్ చేశారన్నమాట. మరి చెప్పవే? కన్న తల్లి కోసం ఆ మాత్రం ఆలోచించడంలో తప్పేముంది? ప్లాన్ అంటూ వ్యంగ్యంగా మాట్లాడకండి. ఉన్న గౌరవం పోగొట్టుకోకండి. అమ్మంటే అర్థం తెలుసా? అమ్మ నాకేమిచ్చిందని అనకు. తన రక్తంలో రక్తం ఇచ్చింది, తన ఆహారంలో ఆహారం పంచింది, తన గర్భంలో తొమ్మిది నెలలు మోసింది, తన ప్రాణం పణంగా పెట్టి నీకు జన్మనిచ్చింది, తన పాలతో నీకు ప్రాణం పోసింది, నీ ముక్కు తుడిచింది, మలమూత్రాలను ఎత్తింది, నువ్వు నవ్వితే నవ్వింది, ఏడిస్తే ఏడ్చింది, నీకు తొలి గురువయింది, నీకు జబ్బు చేస్తే నర్సు అయింది, నీకు నిద్రొస్తే లాలిపాట అయింది, నీ పాలిట దేవత అయ్యింది. తెలుసు. అన్నిటిని మించిన మరో విషయం ఉంది. ఖర్చు ఎంత అవుతుందో ఐడియా ఉందా? చెప్పమంటావా?
అక్కర్లేదు, మహా అయితే యాభై వేలు అంటే నా జీతంలో సగం కూడా కాదు. అంటే నిర్ణయానికి వచ్చేశావన్నమాట. మరి నన్నెందుకు అడగడం? నీ ఇష్టం. అవును, నా ఇష్టమే. నాకు నిర్ణయం తీసుకునే అధికారం, అవకాశం లేదన్నది మీ ఉద్దేశం అనిపిస్తుంది. పోనీ మీ నిర్ణయం చెప్పండి, ఆలోచిస్తాను. నాకు తల్లి, మీకు అత్తగారేనా? నువ్వు ఇప్పుడు వెళ్ళడానికి వీలులేదు. ఇంతకాలం సేవలు చేయించుకున్నా తమరి అన్నగారే చూసుకుంటారు. నా మాటగా నువ్వే చెప్పు మీ అన్నగారికి. నిజమే, వాడు చూసుకోగలడు. అమ్మ ఒక స్త్రీ, స్త్రీని స్త్రీ మాత్రమే చూసుకోగలదు. ఇప్పుడు అమ్మ పరిస్థితి అయోమయ స్థితి. జ్ఞాపక శక్తి లేదు, మనుషుల్ని గుర్తించే శక్తి లేదు. తను ఇప్పుడు ఒక పసిపాపతో సమానం. క్యాంపుల్లో అన్నయ్య తిరుగుతుంటే ఇద్దరు పిల్లలతో వదిన అమ్మను చూసుకోలేదు. నేను మాత్రమే చూసుకోగలను. అయితే నిర్ణయం తీసుకున్నావు, నా నిర్ణయం కూడా విను. వెళ్ళు, కాని తిరిగి రాకు. మూడు రోజుల తరువాత విజయ తన సామాను కోసం వచ్చింది. నేను చెప్పాను కదా తిరిగి రావద్దని, తిరిగి నా పాదాల దగ్గరికే వచ్చావు. భ్రమపడకండి, భయపడకండి. మనకు ఇద్దరు కూతుర్లు, శ్రేయ, సౌమ్య. ఇద్దరినీ నాకు ఇచ్చినా ఓకే, లేదా ఇద్దరినీ మీరు పెంచినా ఓకే. నేను ఒకప్పుడు మా అమ్మకు కూతురిని, ఇప్పుడు మా అమ్మే నాకు కూతురు. ఇదే లొకాలిటీలో ఫ్లాట్ తీసుకున్నాను. ఇద్దరు రెడ్ క్రాస్ అమ్మాయిల్ని అపాయింట్ చేశాను. సర్వెంట్, ఒక పని మనిషి పెట్టాను. మీకు విడాకులు తీసుకోవాలి అనుకుంటే నిరభ్యంతరంగా వచ్చి తీసుకోండి. భరణం వంటి కక్కుర్తి కాసులకు కకృతి పడే మనస్తత్వం నాది కాదు. మగవాడిని అనిపించుకోవాలనుకుంటే మా నాన్నగారిచ్చిన ముష్టి యాభై లక్షలు తిరిగి ఇచ్చేయండి. నా అడ్రస్ వాట్సప్ చేస్తాను. అమ్మా శ్రేయ, సౌమ్య, ఇది మేల్ ఈగో ఉన్న సమాజం. వారు చెప్పిందే వేదం. మీరు ఆలోచించుకోండి ఎవరితో ఉండాలి అనుకుంటున్నారో. ఈ తల్లి హృదయం అనుక్షణం మీకోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. నా ఫోన్ నెంబర్ ఉంది మీ దగ్గర, మాట్లాడండి. కానీ దానికి కూడా అనుమతి ఇస్తారో లేదో మీ నాన్నగారిని అడగండి. ప్రస్తుతానికి సెలవు. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.